తిరువూరు మాజీ ఎమ్మెల్యే కొక్కిలిగడ్డ రక్షణ నిధి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరులకు విజయం సాధించిన ఎమ్మెల్యే, ఎంపీలకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేశారు. తిరువూరు నియోజకవర్గ ప్రజలు నన్ను ఆదరించారు..వారికి ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను. గత ఐదేళ్లు ప్రజలకు ఇచ్చిన హామీలు వైసీపీ పాలనలో ఎమ్మెల్యేలుగా నెరవేర్చలేకపోయాం. కనీసం ఎమ్మెల్యే హోదాలో మమ్మల్ని ముఖ్యమంత్రిని సైతం కలిసే అవకాశం రాలేదు. జగన్మోహన్ రెడ్డికి ఘోర పరాభవం కావటానికి ప్రధాన కారణం సలహాదారులే. జగన్ ఐపాక్ ను నమ్ముకున్నారు, మమ్మల్ని దూరం చేసుకున్నారని. అమరావతి రాజధాని అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. తిరువూరులో బహిరంగ సభ పెట్టి హామీలు గుప్పించారు. వాటి అమలుకే వందల సార్లు తాడేపల్లి కార్యాలయానికి వెళ్లాము. ఇదిగో అన్నా, అదిగో ఇచ్చేస్తున్నాం అంటూ చెప్పటమే కాని ఏనాడు ఒక్క పైసా ఇచ్చిన సందర్భం లేదని, నేను కూటమికై పనిచేశాను, ఎన్డీఏ కూటమి విజయం నాకెంతో సంతోషం కలిగించిందని ఆయన అన్నారు.
మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మేము ఏదైతే ఈ యొక్క దేశంలో మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు రావాలని ముందే చెప్పడం కూడా జరిగింది. దానిలో భాగంగానే మరి కూటమి తరఫున ప్రధానమంత్రిగా ఎన్నికవడం కూడా జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కూటమి అభ్యర్థులు జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ కూటమి అభ్యర్థులందరూ కూడా ఎంపీ అభ్యర్థులు కానీ, ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఘన విజయం సాధించినందుకు ముందుగా నా తరఫున వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి దీనికి ప్రత్యేక కారణం కూడా ఉంది. ఈ యొక్క రాష్ట్రంలో మేము వైసీపీ ఎమ్మెల్యే ఐదు సంవత్సరాల పాటు ప్రతిపక్ష ఎమ్మెల్యేగా పోరాటాలు చేశాం. ఐదు సంవత్సరాల పాటు అధికార పక్ష ఎమ్మెల్యేగా నిధులు నిర్వహించాం. ఎక్కడ కూడా ఎన్నిసార్లు తిరిగినా తిరువూరు నియోజకవర్గంలో మరి రెండు సార్లు నాకు సహకరించినటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ పార్టీకి అతీతంగా ఓట్లేసి అభివృద్ధి అంటే ఎమ్మెల్యేగా చేస్తారు ఒక నమ్మకంతో రెండుసార్లు ఓట్లేసి గెలిపించారు. నాతో పాటు కష్టపడ్డారు. వాళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి కూడా ప్రతి గుమ్మం కూడా నేను రెండు మూడు సార్లు తిరగడం కూడా చెప్పింది. వెళ్ళి అమ్మ మీ ఇంటి దగ్గర ఇల్లు ఇస్తాం, తప్పకుండా మీకు కట్టిస్తాం, మీ ఏరియాలో రోడ్లు ఉన్నాయి, మున్సిపాలిటీ ఏరియాలో కొన్ని గ్రామాల్లో డ్రైనేజీ ప్రాబ్లం అన్ని కూడా ఇస్తామని కూడా మరి మా నాయకుడు జగన్మోహన్ ఇస్తానని కూడా ఎన్నోసార్లు చెప్పడం కూడా జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా ఎక్కడ కూడా బటన్ నొక్కుడు తప్ప ఎమ్మెల్యేకి ఇచ్చిన దాఖలు ఎక్కడ కూడా లేవని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను మీ యొక్క మీడియా ద్వారా. నేను గతంలో ప్రతిపక్షంలో ఉండగా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రజలు ఒకటే కోరారు.